Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే rajahmundryలో ఉన్న decathlonకి అయితే వెళ్ళానండి. సో అక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు తీసుకొస్తున్నాను కదా. సో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇక్కడ decathlon విషయానికి వస్తే ఇక్కడ అన్నీ కూడా best sports wear అన్నీ కూడా దొరుకుతాయండి. మనం లోపలికి ఎంటర్ అవగానే ఫస్ట్ సైక్లింగ్కి సంబంధించిన అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో దాన్ని డెకరేట్ చేసుకోవడం దగ్గర నుంచి సైకిల్ అంటే సైకిల్ కొన్నప్పటి నుంచి దాని మెయింటెనెన్స్ వరకు మొత్తం అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఆ తర్వాత అయితే నేను బాబుకి skating shoes ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒకసారి చెక్ చేద్దామని చెప్పి ఇక్కడ చూస్తున్నాను. బట్ నేనైతే ఆల్రెడీ ఒక స్కేటింగ్ షూ అయితే తీసుకున్నాను. సో అవి డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. బట్ ఇక్కడ ఎలా ఉన్నాయి అనేది మాత్రం నేను చూస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ స్కేటింగ్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ బిగినర్స్ దగ్గర నుంచి ఎక్స్పర్ట్స్ వరకు ప్రతి లెవెల్ కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో ప్రైజెస్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటాయి. లిటిల్ బిట్ కాస్ట్ అనిపిస్తుంది, బట్ వర్త్ఫుల్ అనమాట. కంపల్సరీ మనం కొనచ్చు. అండ్ అమ్మాయిలకి అబ్బాయిలకి స్పెసిఫిక్గా కలర్ డిఫరెన్స్ ఉండేలాగా వాళ్ళ ప్రిఫరెన్స్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో చక్కగా బాయ్స్ అయితే బ్లూ కలర్, గర్ల్స్ అయితే పింక్ కలర్, ఇక్కడ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో ఇప్పుడైతే మేము చూసేది లెవెల్ వన్ అనమాట. అండ్ ప్రైస్ అవి కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అండ్ ప్రతిదీ కూడా సైజ్ అనేవి చాలా డీటెయిల్గా మెన్షన్ చేసి ఉంటాయి అన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ మేము అన్నీ కూడా గార్డ్స్ వెతుకుతున్నాం అనమాట. అంటే knee guards and elbow guards and helmets అవన్నీ కూడా ఇక్కడే అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా చూసాము, ప్రైసెస్ కూడా బాగానే అనిపించినాయి. అండ్ ఆ తర్వాత అయితే కిడ్స్ వేర్ సంబంధించి ఉన్నాయన్నమాట, sports wear అనమాట. సో ఇక్కడ టీ షర్ట్ అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అనమాట. అండ్ ప్రైస్ కూడా not too much అనమాట. జస్ట్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ పెట్టామంటే ఒక మంచి sports wear షర్ట్స్ అయితే ఇక్కడ పిల్లలకి దొరుకుతాయి. అండ్ అలాగే ట్రాక్ ప్యాంట్స్ కానీ లేకపోతే షార్ట్స్ కానీ అన్నీ ఉన్నాయి. అండ్ ఆ తర్వాత అయితే స్విమ్ సెక్షన్ అయితే చూస్తున్నాం మేము, అవి కూడా బాగున్నాయి. అండ్ ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా అప్ స్టేర్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాము. అండ్ ఇక్కడికి వెళ్తూ ఉంటే దారిలో నాకైతే అంటే వైపింగ్ టిష్యూస్ అలాంటివి ఉంటాయి కదా, క్లాత్ అలాంటివి అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనం దేన్నైనా కూడా చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను ఆల్రెడీ ఒకసారి గుజరాత్లో ఉన్నప్పుడు decathlonకి సంబంధించిన వీడియో అయితే పోస్ట్ చేశాను. అక్కడ నేను అహ్మదాబాద్లో ఉన్న decathlonకి వెళ్ళాను. అండ్ అలాగే గాంధీనగర్లో కూడా ఇంకొక decathlon store అయితే ఉంది, అక్కడికి కూడా వెళ్ళాను. సో అవి ఆల్రెడీ నేను పోస్ట్ చేసేసాను మన ఛానల్లో. లింక్స్ అనేవి ఒకసారి ఇస్తాను, చెక్ చేయండి. rajahmundryలో ఉన్న decathlonకి అండ్ అక్కడ నార్త్లో ఉన్న decathlonకి చాలా వేరియేషన్ అయితే ఉంది. అదేంటి అంటే ఇక్కడైతే స్టోర్ చాలా కన్సిస్టెంట్గా చాలా చిన్నగా ఉన్నదనమాట. చాలా తక్కువ స్పేస్ ఉంది. మనకి అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి, కానీ నాకైతే స్పేస్ చాలా తక్కువగా అనిపించింది. బట్ గుజరాత్లో అయితే అలా లేదు. సో అక్కడైతే చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంది. అండ్ వాళ్ళే కొన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా నేర్పిస్తున్నారు. సో అది చాలా ఇంప్రెసివ్గా అనిపించింది అనమాట. అండ్ అలాగే skating shoes కానీ లేకపోతే సైకిల్ కానీ మనం కొనుక్కునే ముందు అది మనకి సూట్ అవుతుందా లేదా చెక్ చేసుకోవడానికి అక్కడ బోలంత స్పేస్ కూడా ఉందన్నమాట. మనం లోపలికి వెళ్ళి మనం ఒకసారి సైక్లింగ్ చేసుకోవచ్చు, లేదా స్కేటింగ్ వేసి చేసుకోవచ్చు, స్కేట్ బోర్డ్స్ అయినా సరే ఏదైనా సరే చూసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే గేమ్స్ కూడా షటిల్ దగ్గర నుంచి క్రికెట్ వరకు ప్రతి గేమ్ కూడా ఆడుకోవడానికి కూడా సఫిషియంట్ ప్లేస్ ఉంది. బట్ ఇక్కడ మాత్రం చాలా చిన్న స్టోర్, అదొక్కటే డిసప్పాయింట్ అనిపించింది. అండ్ ఎక్కడి నుంచి మేము చూసుకుంటూ ఉంటే ఇక్కడ యోగా మ్యాట్స్ అలాంటివి అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా క్వాలిటీ బాగున్నాయి. బట్ నా సజెషన్ అయితే టాప్ ఎండ్కి వెళ్ళండి, అట్లీస్ట్ లాస్ట్ నుంచి కొంచెం ముందుగా ఉన్న ప్రైసెస్కి అయితే వెళ్ళండి. బట్ బిగినర్స్లా అయితే కనుక తీసుకోవద్దు, అంత క్వాలిటీ అనిపించట్లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ బ్లూ కలర్ మ్యాట్ అయితే ఒకసారి తీసుకున్నాను, బట్ అంత క్వాలిటీ అనిపించలేదు నాకు. అండ్ ఇక్కడ తర్వాత అంతా కూడా జిమ్కి సంబంధించినవి ఉన్నాయి. అండ్ అలాగే బాక్సింగ్కి సంబంధించినవి అనమాట. భవిష్కి అయితే ఈ బాక్సింగ్ సెట్ చాలా చాలా నచ్చేసింది. సో అదైతే కొనమని కూడా చాలా పేచి పెట్టాడు. సరే తన సరదా సరిపోతాయి సైజు కొందాంలే అని చెప్పేసి ట్రై చేస్తున్నాము. బట్ వాళ్ళ డాడీని అయితే ఒక ఆట ఆడించేశాడు.
అండ్ ఇక్కడ చూస్తున్నయన్నీ కూడా జిమ్‌కి సంబంధించినవి అనమాట. టోటల్ అంతా కూడా ఫిట్నెస్‌కి సంబంధించిందే. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది మనం thousands of rupees gym subscription తీసుకుంటాం కదా, బట్ ఒక్కసారి మనం జిమ్‌కి వెళ్ళి అక్కడ ఎలా చేయాలి ఏంటి అనేది నేర్చుకొని అంత బాగుంది అని అనుకుంటే గనక మనం సింపుల్‌గా ఇలాంటివన్నీ కొనుక్కొని ఇంట్లోనే ఒక చిన్న మినీ హోమ్ జిమ్ని అయితే గనక మనం క్రియేట్ చేసుకోవచ్చు. అప్పుడు చాలా బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడైతే రియల్ బైనాక్యులర్స్ కూడా ఉంది. భవిష్కి చాలా నచ్చేసింది. తీసుకుందాం అనుకున్నాం కానీ అంత యూజ్ చేయం కదా, అలాంటప్పుడు ఒక టూ థౌజండ్ రూపీస్ పెట్టి కొనడం వేస్ట్ అనిపించి మానేసామన్నమాట. అండ్ నాకు decathlonలో మెయిన్‌గా నచ్చేది ఏంటంటే sports wear. లేడీస్‌కి కావచ్చు, జెంట్స్‌కి కావచ్చు, పిల్లలకి కావచ్చు, ఎవరికైనా కూడా the best sports wear అయితే దొరుకుతుంది. అండ్ ఇక్కడ అప్పుడప్పుడు ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటారనమాట స్టాక్‌కి. సో అక్కడ ఆఫర్స్ ఉన్నప్పుడు కొనుక్కుంటే బెస్ట్ ప్రైస్‌లో మనకైతే వచ్చేస్తాయి. అండ్ మనకి ఇక్కడ టీ షర్ట్స్ అయితే నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుందన్నమాట. వితౌట్ ఆఫర్ నైంటీ నైన్కి అవైలబుల్ ఉంటుంది. బట్ కలర్ ఆప్షన్స్ అయితే కొంచెం తక్కువ ఉంటాయి. కానీ మంచి బ్రీదబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. రఫ్ అండ్ టఫ్గా మనం వన్ ఇయర్ వాడేయచ్చు. అండ్ ఆ తర్వాత అయితే మేము ఇక్కడ ఈ సెక్షన్లో అయితే ఇలా మసాజర్ అయితే చూసాము. నాకు చాలా బాగా నచ్చింది. జస్ట్ మనం రీఛార్జ్ చేసుకుంటే చాలు, మన మన మొబైల్కి రీఛార్జ్ ఎలా అయితే పెట్టుకుంటామో అలాగే ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇవి నెక్, బ్యాక్, షోల్డర్స్, లెగ్స్ ఎక్కడైనా సరే మనం యూస్ చేసుకోవచ్చు. చాలా బాగా నచ్చింది. అదైతే నేను ఒకటి తీసుకున్నాను. సో అది ఎలా ఉంది ఏంటి అనేది నేను రివ్యూ అనేది డీటెయిల్గా నేను ఒక వీడియోలో చేస్తాను. ఎందుకంటే చాలా బాగుంది. చాలా తక్కువ ప్రైస్లో మనం యూస్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకి బాగా ఉండాల్సిన ఐటమ్ అనమాట. అండ్ ఇక్కడ హ్యాట్స్లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ నాకు అన్నిటికంటే బాగా నచ్చిన గేమ్ ఏంటంటే షటిల్ అనమాట. షటిల్ బ్యాట్స్. నేనైతే షటిల్ బాగా ఆడతాను. సో అక్కడ నాకు షటిల్ బ్యాట్స్ అయితే చాలా చాలా బాగా నచ్చేసినాయి. ఆల్రెడీ ఒక సెట్ అయితే కొనుక్కున్నాము, బట్ ఆడుకోవడానికి అయితే టైం దొరకట్లేదు. అండ్ కాసేపు అలా ఇంకా అలా చక్కగా స్పెండ్ చేస్తూ ఇంకా ఏమేమి ఉన్నాయన్నీ చక్కగా చూసానమాట. అండ్ ఇక్కడ నాకు బాగా నచ్చింది ఇంకోటి ఏంటంటే ఆర్చరీ అనమాట. మంచి యారో బోస్ అనేవి అయితే క్వాలిటీగా ఉన్నాయి ఇక్కడ.
మాకు rajahmundryలోనే ఒక మంచి ఆర్చరీ నేర్పించే ఒక కోచ్ అయితే ఉన్నారు. అక్కడ జాయిన్ చేద్దాం భవిష్యత్ నేనైతే అనుకుంటున్నాను. బట్ నెక్స్ట్ ఇయర్ అయితే ప్లాన్ చేసుకోవాలి. And this is for today's video. ఒకవేళ మీరు decathlon స్టోర్ విజిట్ చేస్తే మీకు ఎలా అనిపించిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఒక్కసారి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, చాలా మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.